Welcome to BH harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వెజిటబుల్స్ కట్ చేసుకొని గార్డెన్ టు కిచెన్లోకి ఎలా తీసుకోపోవాలో మీకు చూపిస్తాను. ఇది మనకు కాసిన మొదటి పునాస మామిడికాయ కట్ చేశాడు మా ఆయన. తర్వాత వచ్చి పచ్చిమిర్చి అనమాట. ఈ విధంగా కూరకు కావాల్సినటువన్నీ నేను మా గార్డెన్లోంచే కోసుకుంటాను మామూలుగా. యాక్చువల్గా ఈ విధంగా పచ్చిమిర్చీలన్నీ కూడా కోసేసాడనమాట. నెక్స్ట్ తర్వాత వంకాయలు మీకు ఇంతకుముందే చూపించాను. ఒక చెట్టు నుంచి కేజీ 2 కేజీల వరకు వంకాయలు మనకు కాస్తాయి. ఆ వంకాయలన్నీ తీసుకొని ఈ విధంగా B.H harvest బుట్టలో వేసుకొని కూరకైతే కిచెన్లోకి అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా కటింగ్ చేయాలి కదా. మన చెట్లో కాసిన వంకాయలు చూస్తున్నారు కదా, ఎంత టెండర్గా, ఎంత జ్యూసీగా, ఎంత లేతగా, ఒక్క విత్తనమైన పట్టుందో చూడండి మీరు. ఇట్లాంటి అద్భుతంగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే కూర. మార్కెట్ వంకాయలు అయితే అబ్బబ్బా, ఇంకా వాటిని గురించి చెప్పబడలేదు. తర్వాత ఇదిగో మామిడికాయ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకొని కూరలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా చూడండి, మన గార్డెన్లోంచి కోసుకొచ్చి కూరలో వేస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా అనుభూతి. తర్వాత పచ్చిమిర్చీలు కూడా ఇదే విధంగా వేశాను. మార్కెట్లో ఉండేటువంటి కాయలకైతే పురుగు మందు వాసన వస్తుంటాయండి. మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా ఉంది కూర. దాన్ని ఉడకబెట్టి తీసుకొని వచ్చి ఈ విధంగా రుద్దేశాను అనమాట. నాకు ఇదే విధంగా అలవాటు. తర్వాత తాలింపు గింజలు వేసేసి తాలింపు అయితే పెట్టేయడమే. కరివేపాకు వేసి కొంచెం ఇంగువ పొడి కూడా వేసేసి జీలకర్ర వేసి ఈ తాలింపు పెట్టేస్తే విలేజ్ స్టైల్ వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.